ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, 70 ఏళ్లు దాటిన వారందరికీ కూడా శుభవార్త చెప్పింది ప్రభుత్వం. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. 70 ఏళ్లు పైబడిన వారందరికీ కూడా ఇక ఉచిత ఆరోగ్య బీమా అయితే కనుక అమలు చేయబోతోంది కేంద్ర ప్రభుత్వం. వివరాలు చూసినట్టయితే పేద ధనిక తారతమ్యం లేకుండా దేశవ్యాప్తంగా కూడా 70 ఏళ్లు పైబడిన వారందరికీ కూడా 5 లక్షల రూపాయల వరకు ఉచిత వార్షిక ఆరోగ్య బీమా లభించనుంది. అంటే సంవత్సరానికి 5 లక్షల వరకు కూడా ఉచితంగా ఆరోగ్య సమస్యలకు సంబంధించి ఏమైనా కూడా ఉచితంగా అయితే చేస్తారు. దీంతోపాటు మరొక 6 కీలక పథకాలకు కూడా కేంద్ర మంత్రివర్గం ఆమోదముద్ర వేసింది. ముఖ్యంగా చూస్తే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన బుధవారం జరిగిన కేబినెట్ సమావేశంలో నిర్ణయాలు తీసుకున్నారు. 70,000 కోట్లతో PMGSY 4 కింద గ్రామాల్లో 62,500 కిలోమీటర్ల రహదారులు నిర్మించాలని కేబినెట్ అయితే కనుక తీర్మానించింది. 25 మెగావాట్ల సామర్థ్యం మించి నిర్మించే జల విద్యుత్ ప్రాజెక్టులకు ఆర్థిక ప్రోత్సాహకాలు అందించాలని అయితే చెప్పడం జరిగింది. ముఖ్యంగా చూస్తే 70 ఏళ్లు పైబడిన వృద్ధులందరికీ కూడా 5 లక్షల వరకు ఆరోగ్య బీమా కల్పించేందుకు 3,437 కోట్లతో అమలు చేసే పథకం వల్ల దాదాపు 4.5 కోట్ల కుటుంబాల్లో 6 కోట్ల మందిపై ప్రయోజనం కలగనుంది. అంటే దేశవ్యాప్తంగా చూస్తే సీనియర్ సిటిజన్స్ లేదా 70 ఏళ్ల పైబడిన వారు ఇంచుమించుగా 6 కోట్ల మంది దాకా ఉన్నారని అయితే చెప్తూ ఉన్నారు. వారందరికీ కూడా ఈ ప్రయోజనం కలుగుతుందని, అలాగే అన్ని సామాజిక ఆర్థిక వర్గాలకు చెందిన వృద్ధులకు వైద్య బీమా లభిస్తుంది. దీని కింద దరఖాస్తు చేసుకున్న వృద్ధులకైతే కనుక కొత్త కార్డులు అందిస్తారు. ఇప్పటికే ఆయుష్మాన్ భారత్ పరిధిలో ఉన్న వృద్ధులకు ఈ 5 లక్షల అదనపు కవరేజ్ లభిస్తుంది. కుటుంబంలో 70 ఏళ్లు పైబడిన వారు ఇద్దరు ఉంటే కనుక వారికి సగం సగం ప్రయోజనం అయితే వర్తిస్తుంది. అంటే 2.5 లక్షల వరకు వారికి వర్తిస్తుంది ఇద్దరు కనుక ఉంటే. ఇక అలాగే CGHS, ex service man contributory health scheme, Ayushman central armed force పథకాల కింద ఉన్న వయోవృద్ధులు వాటిని కానీ, అలాగే ABP MJAYని ఎంచుకోవచ్చు. ప్రైవేటు వైద్య ఆరోగ్య బీమా, కార్మిక రాజ్య బీమా కింద ప్రయోజనం పొందుతున్న వారు కూడా ఈ 5 లక్షల ప్రయోజనం పొందవచ్చు. ఒకవేళ మీకు ఈ ఆయుష్మాన్ కార్డు కనుక ఉన్నట్లయితే, ఆయుష్మాన్ భారత్ సంబంధించి ఇప్పటికే ఉంటే మీరు ఆటోమేటిక్గా ఈ యొక్క 5 లక్షల అదనపు కవరేజీకి అయితే కనుక మీరు అర్హులవుతారు. ఒకవేళ ఈ కార్డు లేనట్లయితే మీ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయాల్లో కూడా ఈ ఆయుష్మాన్ భారత్ కార్డు అయితే కనుక అప్లై చేసుకోవచ్చు. వీడియో తప్పకుండా లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది.